Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్కారం దత్త గారు.
నమస్తే అమ్మ.
సో కార్తీక మాసం తర్వాత మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ ధనుర్మాసంలో సూర్యుడు ధనుసు రాశిలోకి వెళ్ళబోతున్నారు కదా, సో దాని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అండ్ ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. అందరికీ నమస్కారం. ఫస్ట్గా చూసుకుంటే ధనస్సు రాశిలోకి రవి ప్రవేశించడం 16వ తారీఖు జరుగుతుంది కనుక తర్వాత రోజు నుంచి అందరికీ చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే గురు అనుగ్రహం, గురువు మొన్నటి వరకు కూడా బందీకృతుడై ఉన్నాడనమాట. ఎక్కడయ్యా అంటే రాహుతో కలిసి మేషరాశిలో ఉన్నాడు మొన్నటి వరకు. దీన్ని గురు చండాల యోగం అని అన్నారు. అది ప్రభావం చాలామంది చూస్తూనే ఉన్నాం, చూసాం కూడా. ఎన్ని జరిగాయమ్మా అసలు గురుచండాల యోగంలోనే కదా మనకి యాక్సిడెంట్లు కానీ, తగలబెట్టడాలు కానీ, ఈ రైల్వే సంబంధించినవి కానీ, ఇవన్నిటికీ సంబంధించింది మెయిన్గా గురుచండాల యోగ ప్రభావం. ఆకస్మికంగా వాయు సంబంధించిన బంధనాలు అంటే హెల్త్లో ప్రాబ్లమ్స్ రావడం, సడన్గా క్రిమి కీటకాలు అని చెప్పి మొన్న కూడా వచ్చాయి. ఇలాంటివన్నిటినీ కూడా తప్పించుకొని ఇప్పుడు బయటపడ్డామని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే అందరికీ బాగుంటుంది. ప్రత్యేకించి మనకి చూసుకుంటే కనుక ఎప్పుడైతే ఈ రవి సంచారం జరుగుతూ ఉంటుందో ఈ రవి ప్రభావం చేత రవి అదేవిధంగా 17వ తారీఖు చూసుకుంటే రవి అదేవిధంగా బుధుడు కలుస్తున్నారు. 16వ తారీఖు మధ్యాహ్నం నుంచి వచ్చినప్పటికీ కూడా ఈ అప్పటి నుంచి వర్తిస్తూ ఉంటుంది. 17వ తారీఖు ఏంటిదయ్యా అంటే రవి బుధ, దీన్ని బుధాదిత్య యోగంగా కూడా చెప్పుకోవచ్చు. బుధుడు రవి కలిసిన చోట అనేది ప్రత్యేకించి అది గురుస్థానంలో ఉండటం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. అన్నిట్లో కూడా అనుకూలత ఉంటుంది. ఏదైతే ధనస్సు రాశి వారికి ఇప్పటివరకు ఎన్ని ఆటంకాలు కలిగినా ఇక నుంచి మంచి యోగ్యం కలుగుతూ ఉంటుంది. మానసికంగా మనోధైర్యం పెరుగుతుంది. అన్నిట్లో కూడా వృద్ధి చెందుతారు ధనస్సు రాశి వారు అన్నమాట. అయితే మేషరాశి వారికి చూసుకుంటే మంచి జ్ఞానం సమృద్ధిగా ఇప్పటి వరకు కూడా స్థిరత్వం లేకపోవడం. ఇంకోటి ఏంటంటే ఈ నెల నుంచి వీళ్ళకి ఏంటంటే మంచి మంచి ఆఫర్లు వస్తాయి. మొన్నటి వరకు మంచి ఆఫర్లు వచ్చినా ఇది స్థిరంగా అని చెప్పి తీసుకోలేకపోయారు. అన్నీ వదులుకోవడం, గాల్లో మేడలు కట్టే ఆఫర్లు రావడం, మీకు అర్థమైందా? నీకు ఇది చేయి డబ్బులు వచ్చేస్తాయి కోట్ల కోట్లు, ఇట్లాంటివి చాలా చెప్పారు. చాలా చూసి చూసి వీళ్ళకి కూడా విసుగు పుట్టింది వాస్తవం. కానీ ఇక నుంచి గురు ప్రభావం చేత అన్నిట్లో మంచి జరుగుతుంది. అన్ని రంగాల వారికి మేషరాశి వారికి అద్భుతమైన ఫలితం ఉంటుంది. అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి కొన్ని విషయాల్లో. ఏంటిదయ్యా అంటే రుణ విషయం, అప్పు చేయొద్దు. అప్పు విషయాల్లో కానీ లేదంటే హెల్త్ ఇష్యూస్లో చాలా జాగ్రత్త తీసుకుంటే కనుక మంచిదన్నమాట. అనవసరమైన కొంతమంది పెట్టుబడులు పెట్టడంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అయితే మోసం చేసే వాళ్ళైతే వెనకనే ఉన్నారు, ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా అడుగు వేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట మేషరాశి వారికి. అదేవిధంగా కన్యా రాశి వారికి కేతుగ్రహ సంచారం వల్ల వీళ్ళకంటూ కొన్ని విషయాలు తెలియడం, ఇప్పటి వరకు కూడా వీళ్ళకంటూ ఒక మంచి మేధస్సుతో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఏదైతే నమ్మారో అదే ఖచ్చితంగా అదే కన్ఫామ్ అనుకునే అంత స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇక నుంచి వీళ్ళు తెలుసుకుంటారు, ఇది కాదు, ఇది యథార్థం కాదు, ఇది అసలైంది కాదు అంటే తెలుసుకుంటారు. ఇప్పటి వరకు వీళ్ళు బ్లైండ్గా నమ్మేసి వెళ్ళిపోయినా ఇక నుంచి ఏంటంటే ఓ ఇది కరెక్ట్ కాదని తెలుసుకునే స్థితి కలుగుతుంది కేతుగ్రహ ప్రభావం చేత. భార్య పరంగా హెల్త్లో చిన్న చిన్న ఇష్యూస్, ప్రాబ్లమ్స్ రావడం అలాంటివి వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త పడాలి ప్రతి విషయంలో. అవి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే మనకి సూక్ష్మ సంబంధించిందంటే జ్వరాలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది భార్యకి. ఎందుకంటే 7th ప్లేస్లో రాహు ఉండటం వల్ల ఈ ప్రభావం ఉంటుంది. ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. తృతీయంలో కుజుడున్నాడు, చంద్రుడు, మంచి ఫలితం ఉందన్నమాట. ఈ సంచారం యోగ్యమైన సంచారం అని చెప్పి అర్థమవుతుందన్నమాట. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఆపద్ధర్మంగా కొన్ని కొన్ని జాబ్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. అంటే కొంతమంది ప్రమోషన్ రాక ఉన్నా కానీ మంచి స్థితిలోకి సడన్గా వచ్చే అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకి రాక రాక వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది వీళ్ళకి, కర్కాటక రాశి వారికి. అందరికీ బాగుందండి. మీనరాశి వారికి ఏంటంటే శని ప్రభావం, అంటే ద్వితీయ స్థానంలో రాహు ఉండటం వల్ల గొడవలు, మనస్పర్ధలు, టెన్షన్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీనరాశి వారు ఎంత కర్మ తక్కువగా చేస్తే అంత మంచిది. అంటే మనల్ని ఎవ్వరు చూడట్లేదు కదా అని మన ఇష్టం ఉన్నట్టు చేసేస్తూ ఉంటాం, మానవ సహజం అది. అలాంటప్పుడు ఏంటంటే ఇంకోటి ఏంటంటే వ్యయస్థానం అంటే 12వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. ఎవరికి అంటే మీన రాశి. శని ప్రభావం చేత ఏమవుతుందంటే కర్మ బాగా అనుభవించాల్సి వస్తుంది. మంచైనా చెడైనా మనం చేసుకున్న కర్మ మనకు వస్తుంది అంటారు కదమ్మా, దాని ప్రభావం. అయితే ద్వితీయంలో మనకి మెయిన్గా చూసుకుంటే రాహు ఉన్నాడు, దాన్ని ఏమంటారంటే జన్మంలో మీనం. కాబట్టి ఏంటంటే స్థిరత్వం లేకపోవడం, ఎవరో చెప్పిన మాటలు వినడం, దాన్ని నిజం అనుకోవడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మకరం, కుంభం, మీనం ఈ మూడిటికి చూసుకుంటే మకర రాశిలో ఏమో చంద్రగ్రహ సంచారం జరుగుతుంది. చంద్రుడి యొక్క ప్రభావం ఏంటంటే మానసికంగా కారకుడు కాబట్టి మానసిక వ్యధ ఉంటుంది. మానసికంగా ఎంత శ్రమించి ఎంత కృషి చేసి ఎంత ఫలితం ఉన్నా ఏదో తెలియని మానసికంగా బాధ కలుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మకరం, కుంభం, మీనం వారు ఎక్కువ శాతం మౌనంగా ఉంటే మంచి ఫలితం వస్తుంది. నడవాలి, ఎంత నడిస్తే అంత మంచిది. వీళ్ళు నడిస్తేనే వీళ్ళకి మంచి విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట కర్కాటక రాశి వారికి. అదేవిధంగా అష్టమ శని జరుగుతుంది కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ఈ మూడు రాశుల వారికి. ఎవరయ్యా అంటే ఈ మూడు మకరం, కుంభం, మీనం వీళ్ళకి ప్రత్యేకించి శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కనుక చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి ఏ పని చేసినా. శనివారం శనివారం ఏదో చేయక్కర్లేదమ్మా. శనివారం శనివారం వెళ్ళి నువ్వుల నూనె పోసి దండం పెట్టుకుంటే చాలు, శని ప్రభావం తగ్గుతుంది. నల్ల వస్తువులు, నల్ల వస్త్రాలు వేసుకోకుండా ఉంటే చాలు. ఉన్నవి దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. చాలామంది ఏమండి శని జరుగుతున్నప్పుడు నల్ల వస్త్రం వేసుకుంటే మంచిదంట కదా అంటారు. తప్పమ్మా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి బాగాలేనప్పుడు మనం ఇంకొద్దిగా వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే. మనకి బాగాలేనప్పుడు ఆ ద్రవ్యం దానం చేస్తే, అందుకే శని భగవానుడు కాదు ఏ పీరియడ్ చేసేటప్పుడు దాని ద్రవ్యం దానం చేయమన్నారు. అంటే మనం ఆ ద్రవ్యాన్ని దానం చేయడం వల్ల మనకి మంచి ఫలితం వస్తుంది. కనుక నల్ల వస్త్రాలు ఉంటే దానం చేస్తే ఫలితం బాగుంటుంది. అదేవిధంగా విశేషంగా వస్తువులు, నల్ల వస్తువులు, ఇనుము ఏదైనా ఉంటే కనుక దానం చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. శని భగవానుడి యొక్క అనుగ్రహం ప్రభావం చేత వీళ్ళందరికీ సుఖ సంతోషాలతో ఖచ్చితంగా ఉంటారు. ద్రవ్య రూపంలో, ధన రూపంలో ప్రదక్షిణాలు కానీ అదేవిధంగా దానం చేస్తే కనుక మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇప్పటి వరకు కూడా తులారాశి వారికి ఎన్నో ఇబ్బందులు పడ్డారు, చాలా సమస్యలు వచ్చాయి. ఇక నుంచి అంతా కూడా మంచి వార్త వింటారు, అన్నిట్లో కూడా యోగం కలుగుతుంది, మంచి శుభవార్త వింటారు, అనుకున్నవన్నీ కూడా తొందరలో నెరవేరుతాయి, అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది, విజయం సాధిస్తారు. వీళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తారనమాట. అన్నిట్లో బాగుందన్నమాట. మేషరాశి వారికి చూసుకుంటే మంచి జ్ఞానం సమృద్ధిగా ఇప్పటి వరకు కూడా స్థిరత్వం లేకపోవడం. ఇంకోటి ఏంటంటే ఈ నెల నుంచి వీళ్ళకి ఏంటంటే మంచి మంచి ఆఫర్లు వస్తాయి. మొన్నటి వరకు మంచి ఆఫర్లు వచ్చినా ఇది స్థిరంగా అని చెప్పి తీసుకోలేకపోయారు. అన్నీ వదులుకోవడం, గాల్లో మేడలు కట్టే ఆఫర్లు రావడం, మీకు అర్థమైందా? నీకు ఇది చేయి డబ్బులు వచ్చేస్తాయి కోట్ల కోట్లు, ఇట్లాంటివి చాలా చెప్పారు. చాలా చూసి చూసి వీళ్ళకి కూడా విసుగు పుట్టింది వాస్తవం. కానీ ఇక నుంచి గురు ప్రభావం చేత అన్నిట్లో మంచి జరుగుతుంది. అన్ని రంగాల వారికి మేషరాశి వారికి అద్భుతమైన ఫలితం ఉంటుంది. అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి కొన్ని విషయాల్లో. ఏంటిదయ్యా అంటే రుణ విషయం, అప్పు చేయొద్దు. అప్పు విషయాల్లో కానీ లేదంటే హెల్త్ విషయస్లో చాలా జాగ్రత్త తీసుకుంటే కనుక మంచిదన్నమాట. అనవసరమైన కొంతమంది పెట్టుబడులు పెట్టడంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అయితే మోసం చేసే వాళ్ళైతే వెనకనే ఉన్నారు, ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా అడుగు వేస్తే మంచి ఫలితం ఉంటుందన్నమాట మేషరాశి వారికి. అదేవిధంగా కన్యా రాశి వారికి కేతుగ్రహ సంచారం వల్ల వీళ్ళకంటూ కొన్ని విషయాలు తెలియడం, ఇప్పటి వరకు కూడా వీళ్ళకంటూ ఒక మంచి మేధస్సుతో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఏదైతే నమ్మారో అదే ఖచ్చితంగా అదే కన్ఫామ్ అనుకునే అంత స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇక నుంచి వీళ్ళు తెలుసుకుంటారు, ఇది కాదు, ఇది యథార్థం కాదు, ఇది అసలైంది కాదు అంటే తెలుసుకుంటారు.
ఇప్పటివరకు వీళ్ళు బ్లైండ్గా నమ్మేసి వెళ్ళిపోయినా ఇక్కడి నుంచి ఏంటంటే ఓ ఇది కరెక్ట్ కాదని తెలుసుకునే స్థితి కలుగుతుంది కేతుగ్రహ ప్రభావం చేత. భార్య పరంగా హెల్త్లో చిన్న చిన్న ఇష్యూస్, ప్రాబ్లమ్స్ రావడం అలాంటివి వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త పడాలి ప్రతి విషయంలో. అవి కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే మనకి సూక్ష్మ సంబంధించిందంటే జ్వరాలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది భార్యకి. ఎందుకంటే 7th ప్లేస్లో రాహు ఉండటం వల్ల ఈ ప్రభావం ఉంటుంది. ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. తృతీయంలో కుజుడున్నాడు, చంద్రుడు, మంచి ఫలితం ఉందన్నమాట. ఈ సంచారం యోగ్యమైన సంచారం అని చెప్పి అర్థమవుతుందన్నమాట. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఆపద్ధర్మంగా కొన్ని కొన్ని జాబ్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. అంటే కొంతమంది ప్రమోషన్ రాక ఉన్నా కానీ మంచి స్థితిలోకి సడన్గా వచ్చే అవకాశం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకి రాక రాక వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది వీళ్ళకి, కర్కాటక రాశి వారికి. అందరికీ బాగుందండి. మీనరాశి వారికి ఏంటంటే శని ప్రభావం అంటే ద్వితీయ స్థానంలో రాహు ఉండటం వల్ల గొడవలు, మనస్పర్ధలు, టెన్షన్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీనరాశి వారు ఎంత కర్మ తక్కువగా చేస్తే అంత మంచిది. అంటే మనల్ని ఎవ్వరు చూడట్లేదు కదా అని మన ఇష్టం ఉన్నట్టు చేసేస్తూ ఉంటాం, మానవ సహజం అది. అలాంటప్పుడు ఏంటంటే ఇంకోటి ఏంటంటే వ్యయస్థానం అంటే 12వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. ఎవరికి అంటే మీన రాశి. శని ప్రభావం చేత ఏమవుతుందంటే కర్మ బాగా అనుభవించాల్సి వస్తుంది. మంచైనా చెడైనా మనం చేసుకున్న కర్మ మనకు వస్తుంది అంటారు కదమ్మా, దాని ప్రభావం. అయితే ద్వితీయంలో మనకి మెయిన్గా చూసుకుంటే రాహు ఉన్నాడు. దాన్ని ఏమంటారంటే జన్మంలో మీనం. కాబట్టి ఏంటంటే స్థిరత్వం లేకపోవడం, ఎవరో చెప్పిన మాటలు వినడం, దాన్ని నిజం అనుకోవడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మకరం, కుంభం, మీనం ఈ మూడిటికి చూసుకుంటే మకర రాశిలో ఏమో చంద్రగ్రహ సంచారం జరుగుతుంది. చంద్రుడి యొక్క ప్రభావం ఏంటంటే మానసికంగా కారకుడు కాబట్టి మానసిక వ్యధ ఉంటుంది. మానసికంగా ఎంత శ్రమించి, ఎంత కృషి చేసి ఎంత ఫలితం ఉన్నా ఏదో తెలియని మానసికంగా బాధ కలుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మకరం, కుంభం, మీనం వారు ఎక్కువ శాతం మౌనంగా ఉంటే మంచి ఫలితం వస్తుంది. నడవాలి, ఎంత నడిస్తే అంత మంచిది. వీళ్ళు నడిస్తేనే వీళ్ళకి మంచి విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట కర్కాటక రాశి వారికి. అదేవిధంగా అష్టమ శని జరుగుతుంది కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ఈ మూడు రాశుల వారికి. ఎవరయ్యా అంటే ఈ మూడు మకరం, కుంభం, మీనం వీళ్ళకి ప్రత్యేకించి శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కనుక చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి ఏ పని చేసినా. శనివారం శనివారం ఏదో చేయక్కర్లేదమ్మా. శనివారం శనివారం వెళ్ళి నువ్వుల నూనె పోసి దండం పెట్టుకుంటే చాలు, శని ప్రభావం తగ్గుతుంది. నల్ల వస్తువులు, నల్ల వస్త్రాలు వేసుకోకుండా ఉంటే చాలు. ఉన్నవి దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. చాలామంది ఏమండి శని జరుగుతున్నప్పుడు నల్ల వస్త్రం వేసుకుంటే మంచిదంట కదా అంటారు. తప్పమ్మా, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి బాగాలేనప్పుడు మనం ఇంకొద్దిగా వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడమే. మనకి బాగాలేనప్పుడు ఆ ద్రవ్యం దానం చేస్తే, అందుకే శని భగవానుడు కాదు ఏ పీరియడ్ చేసేటప్పుడు దాని ద్రవ్యం దానం చేయమన్నారు. అంటే మనం ఆ ద్రవ్యాన్ని దానం చేయడం వల్ల మనకి మంచి ఫలితం వస్తుంది. కనుక నల్ల వస్త్రాలు ఉంటే దానం చేస్తే ఫలితం బాగుంటుంది. అదేవిధంగా విశేషంగా వస్తువులు, నల్ల వస్తువులు, ఇనుము ఏదైనా ఉంటే కనుక దానం చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. శని భగవానుడి యొక్క అనుగ్రహ ప్రభావం చేత వీళ్ళందరికీ సుఖ సంతోషాలతో ఖచ్చితంగా ఉంటారు. ద్రవ్య రూపంలో, ధన రూపంలో ప్రదక్షిణాలు కానీ అదేవిధంగా దానం చేస్తే కనుక మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇప్పటి వరకు కూడా తులారాశి వారికి ఎన్నో ఇబ్బందులు పడ్డారు, చాలా సమస్యలు వచ్చాయి. ఇక నుంచి అంతా కూడా మంచి వార్త వింటారు, అన్నిట్లో కూడా యోగం కలుగుతుంది, మంచి శుభవార్త వింటారు, అనుకున్నవన్నీ కూడా తొందరలో నెరవేరుతాయి, అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది, విజయం సాధిస్తారు. వీళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్తారనమాట. అన్నిట్లో బాగుందన్నమాట.
ధన్యవాదాలు గురు.
ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః.